Come on.
వాళ్ళ మొహం మీద తన్నట్టు ఈ హోటల్లోనే కడుపు నిండా భోంచేసి వెళ్ళు.
Sorry brother.
ఏంట్రా కూసావు?
ఇదిగోటి సాబ్, మాది గార్డెన్ హోటల్లో మొత్తం 37 కుర్చీలు, 12 టేబుల్స్, 150 గ్లాసులు, 23 టీషర్ట్లు తుక్కు తుక్కు కింద ఎరగా కొట్టే సార్. అవన్నీ మొన్ననే కొన్నాం, బిల్లులు కూడా ఉన్నాయి. వాటి ఖరీదు 27,000 రూపాయలు.
సార్, 2 చిన్న కాటేజెస్ కట్టాం, వాటిని కూల్చేశారు. వాటి ధర 11,000. బార్ సెక్షన్లో 27,000 చేసే ఫారెన్ విస్కీ బ్రాందీ సీసాలు, 12 అడుగులు పొడవున్న బెల్జియం అద్దం, 50 బీర్ మగ్గులు.
ఎంత?
27 + 11 38,000.
అమ్మో,
సారీ సార్, 49,000.
మరీ సాబ్, దెబ్బలు తగిలిన వాళ్ళకి మందులు, బ్యాండేజీలు అవన్నీ మొత్తం 15,000 సాబ్, 15,000.
సార్, నా కలకత్తా పాను పళ్ళెం, చెంబులు, గ్లాసులు
నువ్వెంత?
తమదయ్యండి బాబు గారు.
మేనేజర్, అదంతా చూసి అందరిని ఇక్కడి నుంచి పంపించే.
అన్నయ్య, ఒక మాట.
ఆగండి ఆగండి, మీ లెక్కల ప్రకారం అక్కడి చెక్కా ముక్క ఈ కళ్ళతో చూస్తేనే గాని మీకు డబ్బు ఇవ్వడానికి వీలు లేదు.
తమకెందుకు స్వామి ఇంత కష్టం?
కష్టపడిందే డబ్బు ఎలా వస్తుంది స్వామి?
ఇలా స్వామి.
నమస్కారం సార్.
నమస్కారం సార్.
Yes,
మీ నాన్నగారు చాలా గొప్పవారు సార్, మా నష్టం అంతా భర్తీ చేశారు.
I see.
Sir, మాది చిన్న రిక్వెస్ట్. మాకే 2 టౌన్ లో సెకండ్ బ్రాంచ్ ఉండాలి. తమరు అక్కడికి కూడా దయచేస్తే.
Oh yes, sure. నిన్న వచ్చారే, అలాంటి లోఫర్ని రౌడీలను కూడా పిలుస్తానంటే తప్పకుండా వస్తాను.
అంచేత నా మాట ఏమిటంటే,
అదే అదే, వెంటనే పెళ్లి చేసేస్తే ఇలాంటి గొడవలన్నీ పోతాయంటావు.
మీరు అనవసరంగా తొందరపడి వాళ్ళకి డబ్బు ఇచ్చేశారు డాడీ. అబ్బా, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, కావాలంటే కోర్టుకి వెళ్ళి తెలుసుకోమంటే అప్పుడు తెలిసేది ఎవరు తప్పు చేశారు.
నో నో, నేను వాళ్ళకు డబ్బిచ్చింది నువ్వు తప్పు చేసావన్న భయంతో కాదు. నువ్వు తప్పు చెయ్యవని చేయలేవని నాకు తెలుసు. కానీ నువ్వు వచ్చి అల్లరి పిల్లవాడివని కూడా నాకు బాగా తెలుసు. ఏం లేదు, ఈ చిల్లరి గొడవలతో మనం అల్లరి పెడితే మన పరువు బజారు పాలవుతుందనే నా భయం. చూడు జాకి, కష్ట సుఖాలు తోడు దొంగల్లాంటివి. అవి మనతో చెడుగు ఆడేస్తూ ఉంటాయి. ఆట్టే కొండ మీదకి ఎక్కిస్తాయి, ఇట్టే కిందకు పడదొస్తాయి. అవునా?
Yes dad.
పడిపోతాను అన్న భయం ఎవరికుంటుంది కదా?
పైన ఉన్నవాడికి
అంచేత ఉన్న చోటే నువ్వు సుఖపడాలి అంటే అప్పుడప్పుడు కొంచెం కష్టాలు కూడా పడుతూ ఉండాలి.
నేను కష్టాలు పడుతున్నాను కదా డాడీ. పొద్దున్నే గుర్రం ఎక్కుతున్నాను, స్వారీ చేస్తున్నాను.
అదే అదే రోజు నువ్వు షికారు చేసి ఆ గుర్రం దిగి మరొక గుర్రం ఎక్కాలి. ఆ గుర్రం పేరేమిటో తెలుసా?
ఏమిటి డాడీ?
బతుకు. అది చాలా మాయదారిది, పొగరబోతుంది.
అయితే
కాస్త అశ్రద్ధగా ఉన్నావంటే ఎత్తి కింద పడేస్తుంది. అంచేత ఈ అల్లరి చిల్లర ఆటపాటలు మానేసి నాతో పాటు బరువు పంచుకో. రేపటి నుంచి ఎస్టేట్ బాధ్యతలు తీసుకో.
All right, okay daddy.
అంతేకాదు, నీకు పెళ్లి కూడా నిశ్చయం చేస్తున్నాను.
Okay daddy. ఎందుకా ఇంత పెద్ద గ్రంథం చదివారు?
అదెంత చిన్న సంగతి కాదు బాబు.
ఓకే అన్నాను కదా డాడీ.
మరి నీకు నచ్చిన పిల్ల?
అదేం లేదు డాడీ, మీకు నచ్చిన పిల్ల నాకు నచ్చిన పిల్ల, that's all.
Hi mummy.
రామ్మా పెళ్లి కూతురా, రా. దా.
పెళ్లి కూతురు?
అవునే రాజీ, ముహూర్తం పెట్టేశారు మామయ్య గారు. నీ కాలేజీ టెలిగ్రామ్ ఇద్దాం అనుకున్నారు, ఇంతలో నువ్వే వచ్చేసావు. ముహూర్త బలం
పెళ్ళేమిటమ్మా? ఎవరికి, ఎవరితో?
నీకే. ఇదిగో చూడు. ఎవరితో అనుకున్నావే? మీ బావతో.
అమ్మా, నాకు చెప్పకుండా ముహూర్తం పెట్టేశారు. నేను చెప్పేది కూడా కాస్త వింటావా?
నోర్మి, మామయ్య వింటే షూట్ చేసి పారేస్తాడు. ఆ మాటకొస్తే నేనే నరికి పారేస్తాను.
బలవంతం పెళ్లి కంటే చావు చాలా నయం. చంపు.
ఒసే ఒసే, నీకేమన్నా బుద్ధి ఉందటే? కోటీశ్వరుడు, అందగాడు, అన్నిటికీ మించి స్వయానా బావ. అతను కాదని వాడెవడో సన్నాసులు కట్టుకుని అడుక్కుతింటావటే.
వాడెవడో సన్యాసి కాదు, ఆయన పేరు సుందరం, మా కాలేజీలో ప్రొఫెసర్, నా కాబోయే భర్త.
చెప్, మళ్ళీ అదే కొత్త.
అసలు నా పెళ్లి సంగతి నాతో చెప్పకుండా మీరెలా సెటిల్ చేస్తారు?
ఏమిటి నీతో చెప్పేది? నీతో చెప్పే నిన్ను కన్నానా పెంచానా? కొందరు పెళ్లిళ్ళు పుట్టుకతోటే ఖరారైపోతాయి. నువ్వు పుట్టిన క్షణానే బావ సొత్తువి. అతనికి నీ మీద జన్మ హక్కుంది. నీకు అంతే.
అంటే బావకి చెప్పకుండా ఇలాగే ఆర్డర్ వేస్తారా?
బావకి చెప్పకే, మామయ్య చెప్పాడు, ఓకే అన్నట్ట.
ఓకే ఓకే అన్నాడా? నన్ను అతను ఓకే చేశాడా?
చెయ్యకేం చేస్తాడమ్మా, కోటీశ్వరుడిల్లాలకుండవలసిన లక్ష్మీకళ నీలో తాండవిస్తూ ఉంటేను.